కొరట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువాడి నరసింహారావు ఈ రోజు కొరట్ల నియోజకవర్గంలో ప్రాంతాలు మరియు వాగులు చెరువులు పరిరక్షించారు భారీ వర్షాల కారణంగా ఏవైతే సమస్యలు ప్రజలకు వస్తున్నాయో మేము ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు ప్రజలతో అందుబాటులో ఉన్నాము మేమేమైనా కానీ మా ప్రజా ప్రతినిధులైనా కానీ వాళ్ళ ఫోన్ నంబర్లు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నేరుగా జువారీ నర్సింగ్ రావు ఫోన్ నంబర్ కి గాని కొరట్ల మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ ఫోన్ నెంబర్ కానీ నేరుగా ఫోన్ చేయవచ్చు మేము వెంటనే స్పందించి ప్రజలకి అందుబాటులో ఉంటాము ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మేము వర్గ ప్రజలు చూడాలనుకుంటున్నాము వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళు వెంటనే మాకు తెలియజేస్తే మేము మరియు మా ప్రజాప్రతినిధులు ప్రభుత్వ సిబ్బంది అందుబాటులో ఉంటాం ఈ వర్షాలు కారణంగా ప్రజలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా మా బృందం సిద్ధంగా ప్రజలకు అన్ని విధాలుగా మేము ఎల్లవేళ్ళ అందుబాటులో ఉంటాము మీ జువారిన గత మూడు రోజుల నుంచి వెళ్ళి కొరుట్ల పట్టణంలో భారీ వర్షాలు పడతా ఉన్నాయి ఆ వర్షాల కారణంగా కొరుట్ల పట్టణం అంతా కూడా జలమయం అయిపోయింది ఇవాళ దాదాపు తొమ్మిది పది పదకొండో వార్డు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వార్డులు తాళ్ళ చెరువు ఇవన్నీ కూడా తిరిగి మరి అవన్నీ జల ప్రభావం ఎక్కువై ఇళ్ళలకు పోతున్నాయి కాబట్టి అక్కడ ఐలాపూర్ రోడ్ ఉన్నదో తొమ్మిది పది పదకొండు వార్డులకు ఒకటో వార్డు కూడా నీళ్ళు వెళ్తున్నాయి కాబట్టి ఆడ ట్రెంచ్ వేపిస్తేందుకు మరి అలా మున్సిపల్ చైర్మన్ గారు కమిషనర్ గారు మరి ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు అందరు అధికారులు వచ్చి మరి రోడ్డుకు దాదాపు కొంత గతంలో ఎందుకంటే ఆర్ఎండి రోడ్డు కుదిలిన జాగా ఉంది కాబట్టి అందులో డ్రెంచ్ కొట్టి తక్షణ సమస్యలు ఏదైతే ఇళ్ళలకు నీళ్లు పోకుండా ఆ డ్రెంచ్ కొట్టి ఒక డ్రైన్ తయారు చేసి ఒక కిలోమీటర్ వరకు డ్రెంచ్ కొట్టేసి వాటర్ వెళ్ళే విధంగా అక్కడ ఒక కార్యక్రమం చేసినాం అదేవిధంగా తాళ్ళ కాడ కూడా మరి అక్కడి నుంచి వెళ్ళి తొమ్మిది మన దాదాపు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వార్డ్లలో మరి ఇంతగానం నీళ్లు వస్తున్నాయంటే మరి ఆ నీళ్ళన్నీ కూడా ఈ మూడు వార్డ్లలో ఇళ్ళకి వెళ్తా ఉన్నాయి వాటికి కూడా అధికారులకు చెప్పినాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈలు ఏఈ వాళ్ళు కూడా వచ్చి అదేవిధంగా ఇక్కడ కూడా సాయిబాబా టెంపుల్ దగ్గర శ్మశాన వాటిక ఉన్నది మీరు చూస్తూ ఉన్నారు శ్మశాన వాటిక ఈ ఈ పెద్ద చెరువు ఈ నుంచి గతంలో కూడా ఇంతకుముందు మూడు రెండేళ్ళ క్రితం పెద్ద వర్షంతో ఉన్నప్పుడు ఆ త్రిశూలం దగ్గరికి నీళ్ళు వచ్చింది దాని తర్వాతనే మరి మున్సిపల్ మరి చైర్మన్ కానీ అధికారులు అందరూ కలిసి దీనికి కొంత కాంపౌండ్ వాళ్ళు పెట్టి మరి వాటర్ రాకుండా అట్ చేసినారు ఇప్పుడు కూడా నీళ్ళు వస్తున్నాయి అక్కడ కొంచెం ఆ కాంపౌండ్ వాళ్ళు ఆ ముందు కాంపౌండ్ వాళ్ళ ఇటుపక్క కాంపౌండ్ వాళ్ళు కట్టేదు ఆ కాంపౌండ్ వాళ్ళు కొంత దొరికితే ఆ వాటర్ ఫ్లో ఇటు వస్తుంది కాబట్టి మరి ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా మరి దీన్ని చూడాలి మనం విజిట్ చేసి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి మరి నేషనల్ హైవే వాళ్ళకి చెప్పి తక్షణమే దీని మీద చర్యలు చేపడితే మనకేందంటే ఈ శ్మశాన వాటిక మేము కోట్ల రూపాయలు పెట్టి ఈ శ్మశాన వాటిగా కట్టినాం ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా ఇంత మంచి శ్మశానవట్క కొరుట్లలో ఉన్నటువంటి శ్మశానవట్క ఎక్కడ కూడా లేదు అది గతంలో అందరు కలిసి మరి మొన్న కౌన్సిల్ కానివి ఇంతకు ముందు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ఈ విధంగా వారు కట్టేరు దాన్ని కాపాడుకునేటే ఇవాళ ఉన్న కౌన్సిలర్లు అందరూ ముఖ్యంగా ఇక్కడ చైర్మన్ వైస్ చైర్మన్ భూస్కం కానీ సభాక కానీ లక్ష్మీనారాయణ సజ్జు రహీం అందరు కూడా ప్రతి ఒక్కరు మా గంగాధర్ అందరూ కూడా కౌన్సిలర్లు అందరూ నయంతో సహా మొత్తం నయం వార్డు కూడా పోతుందంటే వీళ్ళందరూ కౌన్సిలర్లు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఈరోజు మొత్తం కొరుకుల పట్టణం అన్ని కూడా అన్ని వార్డులు తిరిగి ప్రజా సమస్యల కోసం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిన్న పిలిపించేది ఎక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలకు పరిష్కారం చేసి తక్షణమే ఏదైతే వాళ్ళకు పట్టణాలనే నీళ్ళు వస్తున్నాయో వాటి మీద ఇమీడియట్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు ఆ ఆదేశాల మేరకే ఈరోజు మనం జగిత్యాల జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినాం మేము ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎంపీ అరవింద్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఎందుకంటే ఆ రైల్వే ట్రాక్లు పాటి అంటే మరి రైల్వే వాళ్ళ పర్మిషన్ కావాలి కాబట్టి మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి మేము అరవింద్ గారితో కూడా మాట్లాడినాం వారి ద్వారా కూడా సానుకూలంగా స్పందించారు మనము ఇక్కడ కొరుట్ల ప్రజలను కాపాడుకునే బాధ్యత మా అందరిపై ఉన్నారు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరిపై ఉంది కాబట్టి ఇంత పెద్ద వర్షం పడుతున్నా కూడా ప్రజల కోసం ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అన్న ఉద్దేశం పోతే వర్షంలో కూడా మేము అన్ని వార్డులు తిరిగి ప్రజా సమస్యలను తెలుసుకునే విధంగా అందరిని అధికారులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మరి ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న వీళ్ళందరికీ ఎవరికైతే ఉన్నారో ఇళ్ళలో వీలు పోకుండా ప్రయత్నం చేస్తున్నామని మీకు తెలియజేస్తాం